ఓం నమో వెంకటేశాయ. వేదికమైన ఆఫీసర్స్ డిఐజీ గారికి, ఎస్పీ సుబ్బరాయుడు గారికి, జైఓ, ఇది ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశం అందరికీ రాదు. మనందరికి కూడా ఎక్కడో ఒకసాట ఏదో ఒక ఇక్కడ స్క్రూప్లెస్గా ఎన్ఫోర్స్ చేయటానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి, different parts of the country, across the world, they come and stay here for days together to watch. Family మెంబర్స్ని they will curse you. ఎందుకు తీసుకొచ్చారు, నీకు సరిగ్గా చేత కాదా, నువ్వు senior officer, there is no respect in the department అని మిమ్మల్ని కర్స్ చేస్తారు. ఆబ్వియస్గా మీ లిమిటేషన్స్ మీకు బాగా తెలుస్తాయి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తెలియదు. సో దీనివల్ల మనం మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశాలు చాలా మంది. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పోలీస్ ఆఫీసర్స్ని పోలీస్ ఆఫీసర్ని వివిధ రకాలైన పోలీస్ ఆఫీసర్స్కి ఇక్కడ అసైన్ రోల్ అసైన్ చేయడం జరిగింది. వాళ్ళని ఉద్దేశించి పోలీస్ డిపార్ట్మెంట్లో డీఐజీ గారు, ఎస్పీ గారు, అలానే జేఈఓ గారు, అలానే సివిఎస్ఓ గారు, నేను కూడా ఇంటరాక్ట్ కావటం జరిగింది. వాళ్ళకి సంబంధించిన రోలు, రెస్పాన్సిబిలిటీ గురించి పూర్తిగా వివరించడం జరిగింది. ఈ క్రమంలో అనేకమైన సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్తో పాటు అనేకమైన మిగతా సేవలు కూడా భక్తులకి ఇచ్చే క్రమంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ రకంగా ఫెసిలిటేషన్ చేయాలి, ఫెసిలిటేటింగ్ రోల్ ఎలా ఉండాలి, అలానే కొన్ని చోట్ల రెగ్యులేటింగ్ రోల్ ఎలా ఉండాలి అనే దాన్ని పూర్తి స్థాయిలో చర్చించి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా పోలీస్ మాన్యువల్ ఒకటి తయారు చేసి డిస్టిక్ పోలీసు వాళ్ళు దాదాపు పద్దెనిమిది సెక్టార్లుగా డివైడ్ చేశారు. పద్దెనిమిది సెక్టార్లో సీనియర్ లెవెల్ ఆఫీసర్ నుంచి కటింగ్ ఎడ్జ్ లెవెల్ కానిస్టేబుల్ దాకా కూడా వాళ్ళ యొక్క రోల్ని పూర్తి స్థాయిలో డిఫైన్ చేసి వాళ్ళకి సూచనలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా ఉపయోగపడే ఇంటరాక్టివ్ సెషన్. దీనివల్ల all polices officers have been sensitized about their roles and responsibilities in the coming Brahmotsavas. దీనివల్ల పూర్తి స్థాయిలో టీటీడీ నుంచి పోలీస్ నుంచి ఏ రకమైన డిఫరెన్సెస్ లేకుండా కోఆర్డినేషన్ తోటి వర్క్ చేస్తారు. దీనివల్ల సీమ్లెస్గా మనకి మాడా స్ట్రీట్లో కానీ అవుట్ సైడ్ కానీ పిలిగ్రిమ్స్కి అన్న అన్నపానీయాలు కానివ్వండి, శానిటేషన్కి సంబంధించిన కానీ, లేకపోతే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఇవి కా ఈ సర్వీసెస్ ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. వాళ్ళకి కొన్ని స్లైడ్స్ వేయించి దాంట్లో పాసెస్ గురించి సెన్సిటైజ్ చేశారు. అలానే మూమెంట్ ఆఫ్ the vehicle గురించి చెప్పారు, సెన్సిటివ్ ప్లేసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. దానివల్ల పూర్తి స్థాయిలో ఒక టీమ్గా డిస్ట్రిక్ట్ పోలీస్ కానీ, టీటీడీ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ పూర్తి స్థాయిలో ఒక టీమ్గా వర్క్ చేస్తారు. ఒక టీమ్గా వర్క్ చేసే క్రమంలో ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. ఓవరాల్గా బ్రహ్మోత్సవం సక్సెస్ చేయడంలో అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయిన తర్వాత నాకు తెలిసింది వాళ్ళందరూ కూడా చాలా డివోషన్స్ తోటి డ్యూటీ కన్నా సేవ్ చేయడానికి వచ్చారు అనిపిస్తుంది. పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. వెరీ ప్రొడక్టివ్ ఇంటరాక్టివ్ సెషన్, చాలా useful interactive session. So all the all the stakeholders are going to work together as a team. So ఈ టీమ్గా బిల్డ్ చేయడంలో మేమందరం కూడా సీనియర్ లెవెల్లో కూర్చొని చర్చించి ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. ఇది it's going to be very successful successful Brahmotsavas. Thank you once again.
C M పర్యటన ఎన్ని గంటలకు ఉండొచ్చు సార్?
Namo Venkateswara. అది కూడా డిస్కస్ చేసాము. దానికి కూడా టూర్ మ్యాప్ వచ్చింది సీఎం గారి దాని గురించి కూడా అది కూడా ఇక్కడ డిస్కస్ చేసాము. సీఎం గారి మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ కూడా. అదేవిధంగా పోలీస్ ఆఫీసర్ కూడా డిస్ట్రిక్ట్ పోలీస్ కానీ, డిఐజీ గారు కానీ, సివిఎస్ఓ కానీ అందరు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ ఇష్యూ కూడా డిస్కస్ చేశాం. Thank you.
బ్రహ్మో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆనరబుల్ సీఎం గారు నాలుగో తారీఖు వస్తున్నారు. ఎనిమిదో తారీఖున బ్రహ్మ గరుడోత్సవం జరగబోతోంది. పదం పన్నెండో తారీఖున మనకు చక్రస్నానం జరగబోతుంది. వీటన్నిటికీ కూడా చాలా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సెక్యూరిటీ కానీ లేదా ట్రాఫిక్ నియంత్రణ కానీ ఇవన్నింటినీ కూడా ప్రాపర్గా ప్లేస్ టు ప్లేస్ బందోబస్తు ప్లేస్ చేయడం జరిగింది ప్రతి ఆఫీసర్ని కూడా. దీనికి మా డిఐజీ గారు మేము అందరం కలిసి బ్రీఫ్ చేయడం జరిగింది. అండ్ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, సెక్యూరిటీ ఏమాత్రం ఇబ్బంది లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా మంచి దిగ్విజయమైన శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరపడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసు శాఖ వారు టీటీడీ, విజిలెన్స్ మరియు ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ రాబోయే బ్రహ్మోత్సవాలను పూర్తిగా విజయవంతం చేయడం జరుగుతుంది.